Welcome to RL 13 news. Gajuwaka Bhanuji Thota Agnikula Kshatriya కళ్యాణ మండపంలో అమరపిన్ని ఎన్షెంట్ షోటోకాన్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో అమరపిన్ని శ్రీనివాసరావు మూడవ జాతీయ స్థాయి ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ 2024 పోటీలు విజయవంతంగా జరిగాయి. కటా, కుమ్మెటే, టీమ్ కటా కేటగిరీలో బాలబాలికలకు వేరువేరుగా వివిధ వయస్సు విభాగాలలో జరిగిన ఈ పోటీలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్ తదితర 9 రాష్ట్రాల నుంచి సుమారు 900 మంది కరాటే క్రీడాకారులు ఈ పోటీలో తలపడ్డారు. ఆంధ్రప్రదేశ్ నుండి ఆంధ్ర షోటోకాన్ ప్రథమ స్థానం దక్కించుకోగా, తెలంగాణ నుండి డ్రాగన్ ఫోటోకాన్ కరాటే do sports ద్వితీయ స్థానం కైవసం చేసుకుంది. గెలుపొందిన రాష్ట్రాల క్రీడాకారులకు కిక్ బాక్సింగ్ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింగారావు, న్యూ పోర్ట్ సీఐ దాలిబాబు చేతుల మీదుగా ట్రోఫీలను అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా కేఎన్ఆర్ మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్ మనుగడ ఉన్నంత వరకు స్వర్గీయ అమరపిన్ని శ్రీనివాస్ చిరస్మరణీయులని పలువురు వక్తలు కీర్తించారు. మార్షల్ ఆర్ట్స్ అభివృద్ధికి ఆయన చేసిన కృషిని గుర్తు చేశారు. అమరపిన్ని తనయులు నరేంద్ర నాని, అమరపిన్ని మనోహర్ సాయిలు తండ్రి జ్ఞాపకార్థం చేపడుతున్న కార్యక్రమాలు కీర్తించదగ్గవని అన్నారు. తండ్రికి తగ్గ తనయులుగా సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా విజేతలకు మెడల్స్, జ్ఞాపికలు, ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పోటీల నిర్వాహకులు అమరపిన్ని నాని, అమరపిన్ని వెంకట్రావు, విశాఖ జనభేరి editor Sunil, Giribabu, taekwondo coach B Anandarao, కాయ్ రాష్ట్ర కార్యదర్శి ఆనంద బాలు, మజ్జి సోమేష్, పోలరావు, ప్రేమ్ సలీం తదితరులు పాల్గొన్నారు.
స్థాయి కరాటే పోటీలు శ్రీ అమరపిన్ని శ్రీనివాసరావు గారి పేరు మీద వారి కుమారులు నాని గారు, అదేవిధంగా వెంకటరావు గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించారు. 6 రాష్ట్రాల నుంచి కరాటే క్రీడాకారులు సుమారు 900 మంది పాల్గొని ఉదయం నుంచి కూడా మరి సీనియర్ కోచెస్, రెఫరీస్, జడ్జెస్ ఆధ్వర్యంలో హోరాహోరీ పోటీలు జరిగాయి. ఓవరాల్ ఛాంపియన్ గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో గెలుపొందినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడాకారులకు మా అభినందనలు తెలియజేస్తూ, రెండో స్థానంలో తెలంగాణ రాష్ట్రం నిలిచింది. అదేవిధంగా మూడో స్థానంలో ఒరిస్సా రాష్ట్రం నిలిచింది. ఈ యొక్క మూడు రాష్ట్రాల క్రీడాకారులకు ప్రత్యేకమైన అభినందనలు. ఎవరైతే ఓడిపోయారో ఆ రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు నిరాశ చెందకుండా బెటర్ లక్ నెక్స్ట్ టైం. మీరు ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మొదటి స్థానం కైవసం చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ యొక్క ముగింపు కార్యక్రమానికి ప్రముఖ సంఘ సేవకులు, మన పెదగంట్యాడ సీఐ గారు శ్రీ దాలిబాబు గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఆయన గతంలో గాజువాకలో ఎస్పీగా ఇక్కడ పనిచేసినప్పుడు కూడా ఇలాంటి స్పోర్ట్స్ ని, క్రీడాకారులు సేవా కార్యక్రమాలు చేసేవారు. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉంటూ ఆయన మరి సంఘం పట్ల ఆయన ఎంతో సేవా భావం కలిగి ఉన్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సీఐ గారికి. ఈ యొక్క కరాటే.